జై సీతారామచంద్రమూర్తికి జై. ఓ రామా శ్రీరామా, నీ నామమొకటే నిత్యమురా, నీ రూపమొకటే సత్యమురా. నిలువదు నిలువదు ఈ కాయం, ఇది మరు నిమిషములో మటుమాయం. నీ నామమొకటే నిత్యమురా, నీ రూపమొకటే సత్యమురా. నిలువదు నిలువదు ఈ కాయం, ఇది మరు నిమిషములో మటుమాయం. నీ నామమొకటే నిత్యమురా. తన వారెవరో పరవారెవరో, తనువు రాలితే తదుపరి ఎవరో. తన వారెవరో పరవారెవరో, తనువు రాలితే తదుపరి ఎవరో. ఉన్నంతకాలం ఎంత మోగం, ఎన్నడు తీరునో ఈ వింత దాగం. ఉన్నంతకాలం ఎంత మోగం, ఎన్నడు తీరునో ఈ వింత దాగం. ఓ రామా శ్రీరామా, నీ నామమొకటే నిత్యమురా, నీ రూపమొకటే సత్యమురా. నీ నామమొకటే నిత్యమురా. ఇల్లు మిగలదు ఇల్లాలు మిగలదు, నాదనుకున్నది ఏది మిగలదు. ఇల్లు మిగలదు ఇల్లాలు మిగలదు, నాదనుకున్నది ఏది మిగలదు. చివరకు మిగిలేది చేసిన పుణ్యం, అది చేయగలిగిన బ్రతుకే ధన్యం. చివరకు మిగిలేది చేసిన పుణ్యం, అది చేయగలిగిన బ్రతుకే ధన్యం. ఓ రామా శ్రీరామా, నీ నామముకటే నిత్యమురా, నీ రూపముకటే సత్యమురా, నీ నామముకటే నిత్యమురా. కలిమిలేములు వెలుగు నీడలు, హోరు గాలిలో ఊగే ఓడలు. కలిమిలేములు వెలుగు నీడలు, హోరు గాలిలో ఊగే ఓడలు. కడలి దాటితే తగిలేవు కాదు, కడలి దాటితే తన గెలుపు కాదు, నడుమా మునిగిన ఓటమి కాదు. కడలి దాటితే తన గెలుపు కాదు, నడుమ మునిగిన ఓటమి కాదు. ఓ రామా శ్రీరామా, ఓ రామా శ్రీరామా, నీ నామముకటే నిత్యమురా, నీ రూపముకటే సత్యమురా. నిలువదు నిలువదు ఈ కాయం, ఇది మరు నిమిషములో మటుమాయం. నీ నామముకటే నిత్యమురా, నీ రూపముకటే సత్యమురా. రామా ఓ రామా ఓ రామా శ్రీరామా. హాయ్ ఫ్రెండ్స్, ఈ పాట కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ మనస్ఫూర్తిగా మమ్మల్ని ఆశీర్వదించమని కోరుచున్నాం. ఇందులో తప్పులు ఏమైనా ఉంటే క్షమించవలసిందిగా కోరుచున్నాం. Thank you friends.